హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను టిఫిన్ మరమరాలు, అదే ఉగ్గాని అంటాం కదా, అది చేసి చూపించబోతున్నాను. ముందుగా ఇందుకు కావలసిన పదార్థాలు: ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పోపు దినుసులు, చిటికెడు పసుపు, సాల్టు, ఆయిల్ తగినంత. ఇవి శనగపప్పు మాత్రం కాస్త ఎక్కువ వేసుకోండి పోపులో. ఉగ్గానీలో పంటికి తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట టేస్టీగా. అందుకని నేను కొన్ని ఎక్కువ తీసుకున్నాను. కొంతమంది ఏరి పక్కన వేస్తూ ఉంటారండి పిల్లలు తినకుండా, అట్లా అలవాటు చేయకండి, తింటే మంచిదన్నమాట, బాగుంటాయి. ఇంకా ఎండు కొబ్బరి పొడి, పుట్నాలు, ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కాస్త ఉప్పు, మిర్చి పౌడర్ వేసి అన్నీ కలిపి మిక్సీకి పట్టేసి ఇట్లా డబ్బాలో వేసి పెట్టుకున్నాను. అది ఇక మరమరాలు ఫైనల్గా ఈ మరమరాలు పోపులో తడిపేసి దాంట్లో బాణలీలో వేసేసి ఈ పౌడర్ వేసేస్తే ఫైనల్గా నీకు ఉగ్గాని రెడీ అయిపోతుందన్నమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చల్లమిరపకాయలండి, మజ్జిగ మిరపకాయలు. ఇవి కూడా వేయించుకుంటాను. ఇవి అత్తమ్మ మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు ఇవి మజ్జిగలో వేశారంట. ఇవి ఎండకు ఆరబెట్టి డబ్బాలో వేసి పెట్టారు. ఇవి బొరుగులు, అదేనండి మరమరాలు ఉగ్గానిలో కానీ చిత్రాన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటాయి. పప్పన్నంలోకి పెరుగన్నంలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను ఇవి కొన్ని ఉగ్గానిలోకి వేయించుకుంటున్నాను. ఇదిగోనండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఇలా వేయించేసుకుందాము వీటిల్ని. తర్వాత మనం ఉగ్గాని చేసుకుందాము. ఇవి ఉగ్గానిలేకి మేము ఇక్కడ బొరుగుల చిత్రాన్నం అంటామన్నమాట, ఉగ్గాని అనము. మీకు అర్థమయ్యేలా చెప్దామని నేను కూడా ఉగ్గాని అని చెప్తున్నాను. ఉగ్గానిలేకి బజ్జీలు కూడా వేసుకుంటారండి, మిరపకాయ బజ్జీలు కానీ ఆలు బజ్జీ కానీ వేసుకొని నంచుకొని తింటారనమాట. అవి కూడా బాగా చాలా టేస్ట్గా ఉంటాయి. మేము ఇవి చల్లమిరపకాయలు వేయించానండి. ఇదిగోండి చూడండి, బాగా వేగాయి కదా. ఇదిగోనండి, బాణలి పెట్టాను, వేరే పాన్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేయించుకుందాము. ఆయిల్ హీట్ అయిందండి. ఇదిగోండి, పోపు దినుసులు వేస్తున్నాను. తర్వాత శనగపప్పు వేస్తున్నాను.
ఇవి వేగాక మనము మిగతావన్నీ వేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు బాగా అల్లరి చేస్తుందండి, చూడండి, చిట్పట్ చిటపటం అంటూనే ఉంటుంది. అందుకే మనం సిమ్లో పెట్టి వేసుకుంటే మనకు ముఖం మీద పడకుండా ఉంటాయి, చిట్లకుండా ఉంటుంది. ఇక తర్వాత ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు అన్నీ వేసి బాగా మగ్గే వరకు వేయించుకుందామండి. ఇవి మగ్గనిద్దాము. దీంట్లోనే ఇప్పుడు మనం కాస్త పసుపు, కాస్త సాల్ట్ వేసుకుని బాగా కలిపెడుతూ మగ్గించుకుందాము. ఇవి మగ్గాక మనము అదేనండి పుట్నాల పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి వెల్లుల్లి వేసి తయారు చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేద్దాము. పోపు బాగా వేగిపోయిందండి. మనం సాల్ట్ వేసాం కదా, చూడండి ఉల్లిపాయలు టమోటా బాగా మగ్గాయి. ఇప్పుడు మనం పుట్నాల పొడి వేసుకుందాము. పుట్నాల పొడి తగినంత అండి, మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని వేసుకోవాలి. బొరుగులు మనం ఎన్ని బొరుగులు అయితే చేసుకుంటున్నామో మరమరాలు వాటికి తగ్గట్టుగా మీరు ఈ మిక్సర్ వేసుకోండి, పుట్నాల మిక్సర్. ఇంతేనండి. నేను ఇందులో ఇంకా బొరుగులు తడిపేసి వాటర్లో పిండి దీంట్లో వేసేస్తాను. మా ఉగ్గాని రెడీ అయిపోతుందన్నమాట. మీకు ఇప్పుడు అది తడిపి ఎలా వేయాలో కూడా నేను చూపిస్తాను. అంతేనండి, మసాలా రెడీ అయిపోయింది బొరుగులు మిక్సర్లోకి. ఇదిగోనండి, ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. బొరుగులు క్లీన్గా అన్ని పుల్లలు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మనం ఈ వాటర్లో వేసుకుంటున్నాను. వేసుకుని నానిన తర్వాత ఈ మసాలాలో వేసుకుందాము. ఇలా ఇలా మనం లోపలికి ఒత్తితే అవి బాగా నానతాయంట, లేకపోతే పైకి తేలుతూనే ఉంటాయి. ఇలా మనం అన్నీ ఇలా అనుకొని బాగా పిండేసి ఈ మసాలాలో వేసి కలుపుకుందాము. ఇదిగోండి చూడండి, ఇవి కొంచెం టైం పడతాయండి. ఇలా ఇలా వేసుకొని ఇలా వాటర్ అన్నీ పిండుకొని ఇలా వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకుందాము.
మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీరు ఇలా చేయకపోతే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని అంతా కలుపుకుందాము. ఇదిగోనండి, ఇలా కలిపాను. దీన్ని ఒకసారి స్టవ్ పై పెట్టి సిమ్ములో అలా గరిటెతో కలిపెట్టుకుంటే వేడైపోతుంది. మళ్ళీ మనం సర్వ్ చేసుకోవచ్చు ప్లేట్లోకి. ఎక్కువ మంట పెట్టి తిప్పకండి, మళ్ళీ అడుగంటిపోతుంది, కాటు వాసన వస్తుంది, తినడానికి మళ్ళీ బాగోదు. ఊరికే జస్ట్ అలా పెట్టేస్తే వేడవుతుంది, మనం దాన్ని వేడిగా తినేయచ్చు అన్నమాట. ఇదండి, ఇలా కలిపాను. ఇది బొరుగుల ఉగ్గాని.
ఈరోజు ఫ్రైడే కదండి. ఇవాళ నేను చేసుకునే పూజ అండి. మీకు అందరికీ షేర్ చేస్తామని షూట్ చేస్తున్నాను. ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి. ఇవన్నీ మా చెట్టుకు కాచిన పూలేనండి. నేను పువ్వులు కొనకుండా ఉండాలనేసే నేను చెట్లన్నీ పెంచుకున్నాను ఇంటి దగ్గర. ఇవన్నీ చూడండి, మందారం పువ్వులు, శంకు పువ్వులు, పారిజాతం పువ్వులు, ఒక్క చేమంతి పువ్వులు తప్ప ఇవన్నీ మా చెట్లకు కాచినవే. నేను ఇలా దేవునికి అలంకరించుకొని తృప్తిగా పెట్టుకుని ఉంటానండి, పూజ కోసం వాడుకుంటూ ఉంటాను. ఇదిగోండి చూడండి, ఇదండి ఇవాళ నేను చేసుకున్న పూజ. ఎలా ఉందండి? నైవేద్యం ఏమీ చేయలేదండి, ఈరోజు పెట్టలేదు. పళ్ళు మాత్రం, తాంబూలం పళ్ళు మాత్రం డైలీ పెడతానండి. నైవేద్యం మాత్రం పెట్టడం కుదరలేదు, అందుకనేసి ఇలా ఊరికే పళ్ళు పెట్టేసి ఇలా పూజ చేసుకున్నాను నేను ఇవాళ. చూడండి,
ఇంతేనండి, వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోయింది. నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి, పెద్ద శ్రమ ఏమీ లేదు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.